హలో అండి, ఎప్పుడైనా మీరు వైజాగ్ ఫిష్ హార్బర్ చూసారా? నేను చూడలేదు. నాతో పాటు మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ అండి. గోదావరి సైడ్ దొరికే ఫిషెస్ కూడా మనకు ఈ వైజాగ్ ఫిష్ హార్బర్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్, పీతలు, రొయ్యలు రకరకాల పేర్లతో కనిపిస్తాయి అన్నమాట. నేను ఎప్పుడు చూడలేదు. అందరూ వెళ్ళే ఉంటారు వైజాగ్ ఎప్పుడో ఒకసారి, బట్ ప్రత్యేకంగా ఫిష్ హార్బర్కి అయితే వెళ్ళి ఉండరు కదా. వెళ్తే ఓకే, వెళ్ళని వాళ్ళు ఈ వీడియోలో డీటెయిలింగ్గా మంచి మంచి చేపలు కొన్ని అందంగా కనిపిస్తూ ఉంటాయి. స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు వరకు నడుచుకుంటూ వచ్చింది అంతా ఎంట్రన్స్ అనమాట. మ్యాక్సిమం 1.5 to 2 kilometers మనకు వాకబుల్ ఉండేది. కార్ పార్కింగ్ అలాంటివి ఏమి ఉండవు. ఓన్లీ ఆటోస్, బైక్స్ లేదా రిక్షాలు, తోపుడు బండులు, వాకబుల్ అనమాట. సో ఇక్కడ నుంచి మనకు స్టార్టింగ్ సైట్స్ ఉంటాయండి. మధ్యలో వే సైట్స్, బోట్స్, వాటర్ పక్కనే మనకు ఫిష్ కటింగ్, ఫిష్ సెల్లింగ్ మొత్తం ఉంటాయి ఈ వీడియోలో. అండ్ కొన్ని చేపలు ఉన్నాయి, భలే ముద్దుగా ఉన్నాయి. మరి వాటి పేరేంటో మనకు తెలియదు కానీ చాలా బాగున్నాయండి. పెద్దగా నాకు తెలీదు. మన ఏపీలో వైజాగ్ ఫిష్ హార్బరే పెద్దదని నేను అనుకుంటున్నాను. అది కరెక్టా కాదా తెలిస్తే ఎవరైనా నాకు కమెంట్ చేయండి. ఈ చేపలు చూడండి, బుజ్జి బుజ్జిగా ఎంత బాగున్నాయో. అండ్ క్లియర్గా డీటెయిలింగ్గా ఇంకా మన వీడియోలో ఉంది లాస్ట్లో. సో ఇదంతా వేనే అండి. పొద్దున్న చేపలు అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా ఇళ్ళ దగ్గర, ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ 4కే వచ్చేస్తారంట వాళ్ళు పర్చేస్ చేసుకోవడానికి. బుట్టలు బుట్టలతో ఇస్తారండి. మంచి బేరం ఆడుకోవచ్చు. అండ్ అక్కడ ఇవే నాకు బుజ్జిగా నచ్చాయి. అవి పెద్ద పెద్ద ఫిషెస్ కనిపిస్తున్నాయి కదా మీకు టైల్స్ లాగా, అవి బొమ్మడాలంట, నాటు బొమ్మడాలు కాదు, సంథింగ్ హైబ్రిడ్ ఏమో పెద్దగా తెలీదు. అండ్ ఈ ఫిషెస్ చాలా ఉన్నాయి, ఒక్కటని చెప్పలేము. మనకు తెలిసింది రాగండి, బొచ్చే, ఇంకా కొరమేను. ఇవి కూడా నేను మా అత్తగారి ఇంటికి వచ్చి పేర్లు నేర్చుకున్నాను అలా అన్నమాట. సో ఈ ఫిషెస్ భలే వెరైటీగా ఉన్నాయి. ఇంకా ఈ వీడియో ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.